హలో ఎవరివన్, ఈరోజు వీడియోలో ఆడవాళ్ళు పడుతున్న సమస్యలకి బయటపడే మార్గాలు చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. పెళ్ళైన ప్రతి మహిళ పెళ్ళి అయిన తర్వాత రోజు నుంచి, లేదంటే ఆ రోజు నుంచి, లేకపోతే ఒక నెల నుంచి, ఒక సంవత్సరం తర్వాత నుంచి ఇలా అత్తింటి వాళ్ళు వాళ్ళ రంగులు బయట పెడతారు. ఇటువంటివి బయట పెట్టాలంటే వాళ్ళు నలుగురిలో చెప్పాలి అంటే వాళ్ళ కుటుంబం యొక్క పరువును ఆలోచిస్తారు. వాళ్ళు తనకి ఫ్యామిలీ ఉండదని భయపడతారు. నేను బయటికి వెళ్ళి బతకలేనేమో, నాకు అండ ఉండాలి కదా, కుటుంబం లేకపోతే నాకు రక్షణ ఉండదు. జాబ్ చేసే వాళ్ళైతే ఎన్నో రకాలుగా నేను బయటికి వెళ్ళి బతకగలను అన్న ఉద్దేశం ఉండొచ్చు. కానీ లేని వాళ్ళకి అలానే మగ్గిపోతూ వాళ్ళలో వాళ్ళే మదన పడిపోతూ డిప్రెషన్కి మానసిక రోగులుగా తయారైపోతున్నారు. వేధింపులకి గురవుతుంటే ఈసారి ప్రాపర్ ఎవిడెన్స్ని పట్టుకొని వీడియో ద్వారానో లేదంటే దానికి తగ్గ సరైన ఆధారాలను తీసుకొని ఒక లాయర్ని సంప్రదించి అంతా వివరించాక పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే మీరంతటా మీరు వెళ్ళి ఇచ్చిన కంప్లైంట్ సరిగా ఇంప్లిమెంటేషన్ కాకపోవచ్చు. ఒక లాయర్ని సంప్రదించి వాళ్ళ డైరెక్షన్స్తో కంప్లైంట్ ఇస్తే కేసు అనేది స్ట్రాంగ్ అవుతుంది. వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తారా లేకపోతే ఏం చేసుకుంటారనేది సెకండ్. కంప్లైంట్ ఇచ్చాక వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తారు. కౌన్సిలింగ్ తర్వాత మళ్ళీ వెళ్ళాక మీతో ఎలా ఉంటున్నారు ఏంటి అని వాళ్ళ పర్యవేక్షణలో కొన్ని రోజులు జరుగుతుంది. వాళ్ళు మారితే మీ అదృష్టం, మారకుండా అలానే చేస్తుంటే లీగల్ ప్రొసీడింగ్స్కి వెళ్ళిపోవడం ఉత్తమం. దాన్ని మీ లాయర్ ద్వారా కంటిన్యూ అవ్వచ్చు. లేదు నా కుటుంబం, నేను ఉండాలి, మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ వ్యక్తిగతం మీద, మీ క్యారెక్టర్ మీద, మీ కుటుంబం మీద ఎనలేని మచ్చ వేస్తూ మీ జీవితాంతం బాధపడేలాగా ఆ మాటల్ని వేస్తూనే ఉంటారు.
దీని నుంచి బయటపడాలి అనంటే లాయర్ని సంప్రదించి ముందుకెళ్ళిపోవడం, సాక్ష్యాలతో ప్రొసీడ్ అవ్వండి, మీ జీవితాన్ని చేజిక్కించుకోండి. మీ సంతోషం, మీ వ్యక్తిత్వం, మీ పుట్టింటి యొక్క గౌరవాన్ని కాపాడుకోవాలంటే ఇవే మార్గాలు. వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇప్పించి, ఇంకోసారి అంటే మిమ్మల్ని అంటే భయం కలిగేలా చేసి, వాళ్ళు అమ్ముడు పోయారా అని అంటే వాటికి తగ్గట్టుగా మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి. లేదంటే మీరు ఎక్కువగా సఫర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఏం మాట్లాడాలో, ఏం అనాలో, ఆ వచ్చిన అమ్మాయిని ఏ విధంగా దూషించాలి, ఏ విధంగా తక్కువ చేయాలి అనే ఆలోచనల్లో ప్రతి చిన్న పని దగ్గర హై వాల్యూమ్లో రేజ్ అవ్వడం, ప్రతి పండక్కి ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని తిట్టడం, వాళ్ళ పుట్టింటి వాళ్ళని కూడా ఆ టాపిక్ తీసుకురావడం, ఇట్లాంటివన్నీ చేస్తారు. ఇవన్నీ కూడా బంధువుల్లో చెప్పినా బయటి వాళ్ళతో చెప్పినా అడ్జస్ట్ అవ్వాలిమ్మా, ఆడపిల్లవి, చెయ్యాలి, ఉండాలి, తప్పదు కదా అని అమ్మాయికి కన్విన్స్ అయ్యేలా చేస్తారు. కానీ ఆ అబ్బాయికి, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ అక్కలకో చెల్లెళ్ళకో చెప్పరు, నువ్వు అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదని చెప్పే ధైర్యం ఎవరికీ రాదు. చివరాఖరికి తన యొక్క పుట్టింటి వాళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వాలమ్మా అని చెప్తారు. కానీ కట్టుకున్న మొగోడు మటుకు ఆ అమ్మాయికి అండగా నిలబడలేడు. 7 అడుగులు వేసి ఎన్నో ప్రమాణాలు చేసి జీవితాంతం నేను నీకు రక్షగా ఉంటాను అనని ప్రమాణాలు చేసిన వ్యక్తి యువతలి వాళ్ళ చేతుల్లో తన యొక్క వ్యక్తిత్వాన్ని పెడతాడు, తన యొక్క క్యారెక్టర్ని పెడతాడు, తన యొక్క భవిష్యత్తుని వాళ్ళ చేతుల్లో పెట్టేస్తాడు. ఇంకా పెళ్ళిళ్ళు ఎందుకు, వాళ్ళ పుట్టింటి వాళ్ళు వెళ్ళి వేసేసి ఉంటే సరిపోయి ఉండేది. ఎంతో నమ్మకంతో చేతిలో పెడితే వాడు ఇంకొక 20 మంది చేతిలో పెడతాడు. ఇలా ఎంతోమంది ఆడవాళ్ళు చాలా రకాలుగా సఫర్ అయ్యే కుటుంబాలు చూస్తున్నాం. ఎలా చెప్పుకోవాలి, నా భవిష్యత్తు ఇంతటితో అయిపోయింది అని. లేని వాళ్ళు, తల్లి తండ్రి లేని వాళ్ళు, ఎటువంటి చుట్టాలు లేని వాళ్ళు, అసలు ఎటువంటి ఆధారం లేని వాళ్ళైతే వాళ్ళ జీవితం, వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా శూన్యం. ఆ అమ్మాయిని ఇష్టారాజ్యంగా ఒక పని మనిషి తన సర్వ హక్కులు వాడుకొని ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేస్తున్నారు.
ఇటువంటి వాళ్ళంతా కూడా సూసైడ్ అటెంప్ట్ చేయకుండా డైరెక్ట్గా ఆధారాలు పట్టుకొని లాయర్ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. మీకోసం ఎన్నో చట్టాలు ఉన్నాయి, దీన్ని ఉపయోగించుకోండి. మీ యొక్క రైట్స్ని కాపాడుకోండి. మీ మీద అధికారం మీ భర్తకి మాత్రమే ఉంటుంది. అధికారం చెలాయించే వ్యక్తుల మీద యాక్షన్ తీసుకోండి. పరాయి వ్యక్తులు మన మీద అధికారం చేస్తే ఎలా దూరం జరుగుతామో, ఎలా ముందుకు వెళ్ళాలో మీరే ఆలోచించుకోండి. ఎన్నో మార్గాలు ఉన్నాయి మీకోసం.